సచినోడు సజీవుడైన దేవుని దగ్గరికి వస్తే బ్రతికేస్తాడు ఎందుకు ఆయన మరణమును గెలిచి లేచాడు బ్రతికాడు అంటే బ్రతికాడు అంటే ఐగుప్తును తన కాళ్ళ కింద పడతాడు ఐగుప్తుని ఏలతాడు లోకము నిన్నేలదో లోకాన్ని నువ్వు లోకం నీ మీద అధికారం చలాయించదు ఐగుప్తు మీద నువ్వు లోకాన్ని అధికారం చలాయిస్తావు నువ్వు పాపానికి బానిసావు పాపం నీ కళ్ళ కింద ఉంటుంది బ్రతికుండి ఏలడం అంటే అది అలా ఆధ్యాత్మికంగా ఆర్థికంగా శరీరపరంగా అన్ని విషయాల్లో కూడా యోసే పొద్దుల్లేడు కారణం ఫస్ట్ తన నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు యథార్థతను ఈరోజు యవనస్తులు చాలామంది అబద్ధాలు ఆడడం పాపానికి లోబడిపోవడం డబ్బుకు లోబడిపోవడం యథార్థతను కోల్పోవడం నమ్మకత్వాన్ని కోల్పోవడం నీ తల్లిదండ్రుల దగ్గర కూడా ఒక నమ్మకాన్ని సంపాదించాలి నా కొడుకు అబద్ధాలు చెప్పడు నా కూతురు అబద్ధాలు చెప్పడు నువ్వు అనుకుంటున్నావు నువ్వు అబద్ధాలు చెబితే మీ అమ్మ నాన్నకు అర్థం కాదని పిచ్చోడా వాళ్ళు ప్రేమిస్తున్నారు కనుక నువ్వు పలాన దగ్గర అబద్ధం ఆడారని నేను రుజువు చేయకుండా మౌనంగా ఉన్నారు నువ్వు నువ్వు హట్ అయిపోతావని నువ్వు సిగ్గుపడిపోతావని నువ్వు పలాన దగ్గర అబద్ధం ఆడావు దానికి రుజువు ఇది దానికి ఇది దానికి ఇది దీనికి తెలివైన తల్లిదండ్రులు ఎవరో నిన్ను ప్రశ్నించట్లా ఎందుకంటే నువ్వు ఏడుస్తావని నువ్వు సిగ్గుపడిపోతావని తల్లిదండ్రుల మీద తలదించుకుంటావని వాళ్ళకి ఇష్టం లేదు ఇష్టం లేక వారి మౌనంగా ఉంటే నువ్వేమనుకుంటావంటే నేనాడిన అబద్ధంలో సక్సెస్ అనుకుంటున్నావు ఎవడన్నాడు నువ్వు ముందు పుట్టావా మీ అమ్మా నాన్న ముందు పుట్టారా వాళ్ళకెంత తెలివి ఉంది నీకెంత తెలివా అనుభవం ఉంది వారికి నిన్నెందుకు నిలదీయలేదంటే పలాన్ దగ్గర ఎందుకు అబద్ధం ఆడావు పలాన్ దగ్గర ఎందుకే అబద్ధం ఆడావు నిన్నెందుకు నిలదీయలేదంటే నువ్వు హట్ అయిపోచావు అని నువ్వు ఫీల్ అయిపోతావు సిగ్గుపడిపోతావు మా కళ్ళ ముందు మా పిల్లలు తలదించుకోకూడదు అనే భావనతో నిన్ను ఇంకా నిలదీలా నువ్వేమో అబద్ధాల మీద అబద్ధాలు అబద్ధాల మీద అబద్ధాలు ఆడుకుంటూనే వెళ్తున్నావు అది నీ జీవితాన్ని యాయుగుప్తుని నీ వెళ్తుందని అర్థం నువ్వు భవిష్యత్తులో వర్ధల వర్ధలకపోవడానికి కారణం యథార్థత లేకపోవడం యవసేపు తన తండ్రి ఇంట్లో యథార్థత కలిగి ఉన్నాడు నమ్మకంగా ఉన్నాడు పోచిపరి ఇంట్లో కూడా నమ్మకంగా ఉన్నాడు తాలపు చేతులు తనకిచ్చి ఇంట్లో ఉన్న తాలపు చేతులు డబ్బు ఎండి బంగారం మొత్తం అతనికి ఇచ్చేసి నిద్రపోతున్నాడు పోతిపరు ఒక వ్యక్తి ఒక పరాయి వ్యక్తిని నమ్మి గుండెల మీద చెయ్యేసుకొని నిద్రపోయేంత నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు పరా ఇంట్లో యోసేపు తామరకే వెయ్యి రూపాయలు ఇస్తే చూడాలి నిన్ను దానికి ఎన్ని దొంగలు లెక్క చెబుచావో ఒక సెల్ ఫోన్ కొనిచ్చి చూడాలి నిన్ను అసలు నువ్వు ఎంత నమ్మకస్తుడువో గుండెల మీద చేసుకొని నిద్రపోతున్నాడు పోతి పను ఆ గృహ నిర్వాహకత్వాన్ని అప్పగించేసి నువ్వు ఎక్కడెక్కడ గెలకేస్తావో ఎటు వస్తావో ఎటు చెల చాపెలలాగా అలా ఇల్లు ఎవరన్నట్టుగా నుంచి ఉంటాడు గహాజిగాలాగా చూసారా అరే అర్థమవుతున్నావు మీకు కూడా స్తోత్రం చెప్పాలి యథార్థత నమ్మకమైన వాడిని దేవుడు దీవిస్తాడు నుండి ఖైదీల మధ్యలో అతను ఎంత పలుకుబడి సంపాదించుకున్నాడంటే నమ్మకస్తుందంటే జైలరు జైలరు తాళపు చేతులు ఇచ్చి సెల్ ఆ సెల్స్ ఉంటాయి లోపల అందరిని బంధిస్తారుగా ఒక ఆ ఖైదీలను బయటికి తీయాలన్నా లోపల పంపించాలని ఎవడికప్పు చెప్పాడు ఆ బాధ్యత అయ్యబ్బా పోయ్ నాకు బుర్రపోతుంది అసలు ఎంత నమ్మకంగా సంపాదించుకున్నాడని రే మీకు అర్థమవుతుందా హలే ఖైదీలు జైల్లో వేస్తే జైల్లో ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా తన చేతికి అప్పగించాడు అసలు ఎంత నమ్మకం అసలు జైలు ఇంట్లోకి వెళ్ళి హ్యాపీగా భార్య పిల్లలతో గడుపుతున్నాడు ఏంటి నువ్వు జైలుకి వెళ్ళలేదు ఆడ ఖైదీలు పారిపోవచ్చు అంటే అంటాడు ఏ ఆడుదేవడో యోసేపో జైలర్ భార్య అడుగుతుంది ఏంటి నువ్వు ఇంటి దగ్గర ఉన్నావు జైల్లో ఖైదీలు ఉన్నారు కదా రాజద్రోహులు అందరిని అక్కడ వేశారు కదంటే అక్కడుంది ఎవడో యోసేపు నమ్మకస్తుడో నన్ను నేను నమ్ముకుంటే యోసేపుని నమ్మినట్టే అన్నాడు ఇప్పుడు ఎంతమంది నమ్మకంగా ఉన్నారో మీరు అసలు ఆలోచించాలి సేవలో ఉన్న పిల్లలు కానీ ఇక్కడున్న మహానుభావులు మహానుభావులు వాళ్ళు ఈ పిల్లలు కూడా మామూలు వాళ్ళు కాదు ఎక్కడికి వెళ్తున్నావు అమ్మాయి చర్చి దగ్గరికి చర్చికి వెళ్తున్నానని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది చర్చిలో పడుకుంటున్నానని వేరే ఫ్రెండ్ ఇంట్లో పడుకొని వస్తుంది మళ్ళీ పొద్దున్నే బైబులే వీళ్ళు ఉన్నారా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నావారంటే ఫ్రెండ్ పుట్టినరోజు అంటాడు ఎక్కడికి వెళ్తాడో తెలియదు అరే బాబు మిమ్మల్ని దేవుడు ఆశ్రదించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు మీరు నమ్మకంగా ఉండండి ఇంకా ఏం కాపాడుకున్నాడు అతను పరిశుద్ధత పరిశుద్ధత ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది నీ స్థితిగతులని తారుమారు చేయడానికి నిన్ను సర్వనాశనం చేయడానికి అపరిశుద్ధత చాలు నువ్వు ఒక స్త్రీ విషయంలో ఒక పురుషుడి విషయంలో నమ్మకంగా ఉండి పరిశుద్ధతను కానీ కాపాడుకుంటే భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉంటుందో మరి ముఖ్యంగా ఆడపిల్లలకు మచ్చ రాకూడదు ఆడపిల్లలకు మచ్చ వస్తే నీ బ్రతుకు వేస్ట్ అయిపోయింది జాగ్రత్త ఆడపిల్లలకేనా మగపిల్లలకి మగపిల్లలకు కూడా మామిడి పండ్లు కొనడానికి మీరు వెళ్తే డాగున్న దాన్ని కొంటారా క్వాలిటీ కలిగిన మామిడి పండు కొంటారా వంకాయలు కొనడానికి వెళ్ళు పుచ్చులు ఉన్న దాన్ని కొంటావా నిగ నిగ నిగనాడుతూ తాజాగా పుచ్చులేందనుకుంటావా ఆల్రెడీ నువ్వు పుచ్చిపోతే ఆల్రెడీ నీ జీవితం పుచ్చిపోతే అపవిత్రమైపోతే డాగ్ అయిపోతే నీ జీవితానికి ఎవరు తెలియదు అనుకుంటున్నావా నీ పేటోళ్ళకి తెలుసు నీ బంధువులకు తెలుసు నీ కదలికలన్నీ తెలుసు నీ ఫోన్ కాల్స్ తెలుసు ఏమండి ఒకళ్ళ ఫోన్ ఒకడు ట్యాబ్ చేస్తున్నాడుగా అడేం మాట్లాడుతున్నాడు ఎవరితో మాట్లాడుతున్నాడని ఎంత ఇంత టెక్నాలజీలో నీ సాక్ష్యం ఎవరికి తెలియకుండా నువ్వు ఎలా కాపాడుకుందాం అనుకుంటున్నావు కుదరదు ముందున్న దేవుడు స్కాన్ చేస్తున్నాడు మనందరినీ స్కాన్ చేస్తున్నాడు ఆయన కన్నులు ఇక్కడ కెమెరా ఉంది ఇక్కడ కెమెరా ఉంది హలే లోయ్య నేను నా సెల్ చూసుకుంటుంటా నేను వెళ్ళేటప్పుడు కెమెరా వచ్చిన దగ్గర నుండి మా వాళ్ళు కెమెరా అందం దగ్గర ఎక్కడుందా అని చూసుకుంటున్నారు నేను గమనిస్తున్నాను ఇటు నుంచి సరసర సరసర ఇటు వెళ్తాడు ఆడైతే అందరూ వెళ్తాడు ఆడ ఆడైతే ఆడ కెమెరా ఉంటే టీ తీసుకొని టీ తాగి కూడా తాగరాదు పండు కోతి చూసింది చూశారు బాగా పండు కోతి కోచ్ చూస్తుంటుంది నువ్వు తాగోడు టీ తాగు తేపకొస్తారు ఆ రోజు మేము నవ్వుకోలాగా చచ్చాము ఇది కెమెరాకి అందకపోవచ్చు నా కన్నులకు అందకపోవచ్చు దేవుని కెమెరా ఆ కన్నులకు మనం ఎక్కడ దూరం వెళ్తాం అది పరిశుద్ధత స్తోత్రం చెప్పు ఒకసారి అర్థమవుతుందా అర్థమవుతున్నా ఎంతమంది నువ్వు పరిశుద్ధత విషయంలో చాలా జాగ్రత్తకుండా ఐగుప్తుని ఏలతావు మూడో విషయం ఏదో అనుకున్నామే చెప్పాడు ఆత్మ ఇతనవలి దేవుని ఆత్మ కలిగినటువంటి వాడిని మనం కనుగొనగలమా దేవుని ఆత్మ ఉండాలంటే భక్తి ఉండాలి దేవుని ఆత్మ నీలో ఉండాలంటే ప్రార్థన జీవితం ఉండాలి దేవుని ఆత్మ నీలో ఉండాలంటే వాక్యము నీలో ఉండాలి భక్తి ఉండాలి లోకస్తుని మీద దేవుని ఆత్మ ఉంటుందా భక్తుల మీద ఉంటుందా చూసారా మీరు గమనించారా మీరు ఆదివారం ఎంతమంది చర్చికి వస్తారు చేతులు ఎత్తండి ఓ అంటే భక్తిలో ఉన్నావు అందుకని ఇప్పుడు ఇక్కడికి వచ్చావు లేదంటే ఇప్పుడు అందరూ ఎక్కడికి వెళ్ళారో చెరుకులు కొను కొవడానికి వెళ్ళడా అబ్బాయి వైసీపీకి ఒక రథం రథమా అదేంటరా ప్రభా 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 నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా ఏదో ఉందిరా నువ్వు రావాలా నువ్వు రావాలయ్యా నువ్వు రావాలయ్యా కావాలయ్యా డీజే బాక్సులు మీకేంట్రా ఎవరికి పాలు కాలు నీకు తెలుసా ఏదో రావాలా కావాలా యా యా రావాలయ్యా ఏదో ఉందిరా ఆ డీజే బాక్సుల దగ్గర ఉండి చిన్నపిల్లలు పెద్ద పెద్దోళ్ళు తేడా లేకుండా ఎగురుతున్నారు దరిద్రం దేవుడికి దేవుని ఆత్మని మీద నిలిచి ఉండాలంటే పరిశుద్ధతలో భక్తిలో నిలిచి ఉంటే పరిశుద్ధాత్మ నీలోకి వస్తాడు ఆయన వచ్చాడో ఆయన నీలో ఉన్నాడో ఒక గొర్రెలు కాసుకునేవాడో ఇజ్రాయిల్ దేశాన్ని ఏలాడు ఆత్మ ఉన్నటువంటి వాడు ఆత్మ ఉన్నటువంటి దానియలు బబులోను సామ్రాజ్యాన్ని ఏలాడో సామ్రాజ్యాన్ని ఏలాడో అర్థమవుతుందా ముగ్గురు రాజుల కాలంలో ప్రధానికి ఉన్నాడు ఏంటిది కారణం ఆత్మ ఉన్నటువంటి వాడు దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు యోసేపు ఎందుకు ఐగుప్తాన్ని ఏలాడు దేవుని ఆత్మ ఉన్నటువంటి వాడు అందుకని ప్రభువా నీ ఆత్మ నన్ను నింపండి అంటే జ్ఞానం వస్తుంది రేపొద్దున పరీక్షల్లో నీకున్న జ్ఞానం మీద ఆధారపడకుండా దేవుని జ్ఞానం మీద ఆధారపడు నీ చేతికి ఆల్ టికెట్ వచ్చిన వెంటనే పరీక్ష పేపర్ చూడగానే గుండెల దడ మో నూట రెండు గుడు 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 కొట్టుకుంటూ ఉంటుంది స్పీడ్ పెరిగిందంట గుండె నీకు ఏ దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు ఎల్లి మోకరించి ఆల్ టికెట్ను పరు దేవుని సన్నిధిలో పెట్టో పెట్టో ఉత్తరం ఉత్తరం అక్కడ పెట్టి ప్రార్థన చేయలా ఆల్ టికెట్ని ప్రార్థన గదిలోనికెళ్ళి అక్కడ పరు ప్రభువా మీరు నాతో ఉండండి పరీక్ష పేపర్ ముందు పెట్టుకున్నావు కదా నా తండ్రి ఈ ప్రతి క్వశ్చన్కి జవాబు మీకు తెలుసు మీరు నాకు సహాయం చేయమని అడుగో ఆశ్చర్యపోయే జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తాడు హలే ఇంటర్వ్యూకి వెళ్ళావుగా జాబ్ కొరకు పరీక్ష రాస్తున్నావుగా ఇంటర్వ్యూకి వెళ్ళావుగా ఎక్కడైనా ప్రభువుని ముందు పెట్టుకో ప్రార్థన చెయ్యి ప్రభు అన జ్ఞానము కావాలి అని అడుగు పరి నీలో ఉన్న పరిశుద్ధాత్ముడిని జ్ఞానమిస్తాడు గొప్ప గొప్ప వారంతా గొప్ప గొప్ప వారంతా గొప్ప గొప్ప కుటుంబాల నుంచి రాల అట్టడుగు నుంచి పైకొచ్చారు వీధి లైట్ల కింద చదువుకొని పైకొచ్చారు నువ్వు అనుకుంటున్నావు నాకు సరైన అనుకూలత లేదన్నా మా ఇంట్లో రూమ్ లేదన్నా అసలు సపరేట్గా రూమ్ లేదన్నా మాకు ఒకే ఇంట్లోనన్నా నీకన్నా ఇల్లుంది కరెంట్ ఉంది నీ ముందున్నటువంటి మేధావులకి కరెంట్ లేదు ఇల్లు లేదు వీధి లైట్ల కింద వెళ్ళి కూర్చున్నారు కుక్కల తిరిగి దగ్గర కుక్కల కుక్కలు అరుస్తుంటే అక్కడ చదువుకొని పైకి వచ్చారు మీరు అనుకుంటున్నారు మా ఇంట్లో ఒకే రూమ్ అన్న అక్కడే మా అమ్మ వాళ్ళు ఉంటారు ఇక్కడే పిల్లలు ఉంటారు అక్కడే తిరుగుతుంటారు అందుకని నా పైకి రాలేకపోతున్నాను ఏమనుకుంటున్నావు నువ్వు నీ దేవుడు అంటే స్తోత్రం చెప్ప ఒకసారి ఏమనుకుంటున్నావు బాయ్ నీ దేవుడంటే నీకు నీకు లోక సంబంధమైన సౌకర్యాలలో ఉండి నువ్వు పైకొస్తే అది ఎట్లా ఏ సౌకర్యం లేకుండా దేవుడు నిన్ను పైకి తీయాలనుకుంటున్నాడో ఏ ఆధారము లేకుండా దేవుడు నిన్ను పైకి తీయాలనుకుంటున్నాడు నిన్ను ఎవడో పుషింగ్ ఇచ్చి ఎవడో ఆధారం ఇచ్చి నువ్వు పైకి వస్తే ఆడి ద్వారా వచ్చిన వచ్చావు అనుకుంటారు ఒక వ్యక్తి పైకి వచ్చాడంటే తనకి ఏ ఆధారము లేకుండా ఎందుకు పైకి వచ్చాడు ఓ ఇతరులో ఉన్న దేవుడు ఇతరుని గొప్పవాడిని చేశాడు అది కావాలి నీకు ఎంతమంది అలా కోరుకుంటారు హలే